అయిపోయిందా? చాలాసార్లు వచ్చినాం మేము ఇక్కడికి.
చూస్తున్నా, టైం ఉంది కదా. కృష్ణ, దగదర్తి తహసీల్దార్, నా పేరు కృష్ణ. ఈరోజు గ్రామ రెవెన్యూ అధికారులు అదేవిధంగా కార్యాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మన పై అధికారులైన జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చే ఆదేశాల అనుగుణంగా పీజీఆర్ఎస్ గ్రీవెన్స్లను ఏ విధంగా జాగ్రత్తగా క్లోజ్ చేయాలి, అదేవిధంగా రైతుల యొక్క సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళకి మనం చేయగలిగినవి, వాళ్ళ సమస్యలను పరిష్కరించగలిగినవి సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని, ఇందులో ఎటువంటి ఆలస్యం కానీ మరి ఉండకుండా తొందరగా క్లోజ్ చేయాలని, ముఖ్యంగా ప్రభుత్వ భూములకు సంబంధించి ఎవరైనా ఆక్రమణలో ఉన్నా, అదేవిధంగా ఎవరైనా సాగు చేసుకుంటున్నా వాళ్ళకి అర్హతను పరిశీలించి పట్టాలు మంజూరు చేసే విషయంలో కానీ, అదేవిధంగా ఇళ్ల స్థలాలు మంజూరు చేసే విషయంలో కానీ ఏ విధంగా జాగ్రత్తలు తీసుకొని దానికి సంబంధించిన అర్జీలను ఏ విధంగా క్లోజ్ చేయాలనే దానికి సంబంధించి ఈరోజు గ్రామ రెవెన్యూ అధికారులతో సమావేశం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పీజీఆర్ఎస్ గ్రీవెన్స్లను ముఖ్యంగా రైతులకు మనం న్యాయం చేసే విధంగా, త్వరితగతిన సమస్య పరిష్కారం ఇచ్చే విధంగా ఈ క్లోజ్ చేయాలన్న విధంగా కొన్ని సూచనలు, సలహాలు చేయడం జరుగుతుంది.
ఉన్నారు.
ఈ అసైన్మెంట్లు ఏదైతే అగ్రిమెంట్ ద్వారా కొనుగోలు చేస్తుంటారో అటువంటి వాటికి మనం పట్టాలు మంజూరు చేయడం కుదరదు. సో వాటిని మనం రిజ్యూమ్ చేసుకొని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆ తదుపరి అర్హతలు పరిశీలించి ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్ళకి అర్హత కానీ ఉన్నట్లయితే మళ్ళీ మనం ఏఆర్సీ కమిటీలో పెట్టి వాటికి పట్టాలు మంజూరు చేయడం సాధ్యపడుతుంది. అంతేగాని అర్హత లేని వాళ్ళు ఎవరైనా అగ్రిమెంట్ ద్వారా కొనుగోలు చేసి ఉంటే అవన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది.
ఏ గ్రామానికైనా ప్రభుత్వం నిల్వన స్వాధీనం చేసుకునే అర్హత కలిగి ఉంటుందా సార్?
ఏ గ్రామంకైనా?
గ్రామ కంఠానికి మేత పోరంబోకు కిందకి ఉన్న
గ్రామ కంఠం అనేది కంప్లీట్గా అది పంచాయతీకి సంబంధించిన వ్యవహారం. గ్రామ కంఠం అనేది పంచాయతీ కార్యదర్శి కానీ పంచాయతీ సర్పంచ్ కానీ వాళ్ళు దానికి బాధ్యత వహిస్తారు.
సరే.
పోరంబోకు ల్యాండ్స్ ఇలాంటివి అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్ పర్యవేక్షణ చేస్తూ ఉంటుంది. వాటిని సేవ్ చేయడం కానీ వాటిని పర్యవేక్షణ చేయడం అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది.
Okay sir.